ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం శ్రీమదాంధ్ర మహాభారత ప్రవచనం అంతర్గతంగా శాంతి పర్వంలో ధర్మరాజు గారు భీష్మాచార్యుల వారిని అడిగినటువంటి ప్రశ్నలు, వాటికి ఆయన చెప్పినటువంటి సమాధానాలను విన్నాము. ఇప్పుడు జనమేజయుడు వైశంపాయనుని అడుగుతున్న ప్రశ్నలు, ఆయన దానికి వైశంపాయనుడు ఇస్తున్నటువంటి సమాధానాలు తెలుసుకుంటూ, నిన్న మనం గత జన్మలలో చేసుకున్న పాపపుణ్యాలు, ఇంద్రియాలను అనుభవించే భోగాల పట్ల అనురక్తి, శాస్త్రమునందు గురువునందు ఉండవలసిన శ్రద్ధ లేకపోవడం, కాలమునందు ఇతర విశేషాల చేత పొందిన ఆకర్షణ భగవన్మార్గమునందు పొందకపోవడం, ఇవన్నీ కూడా సంసారమునందు పరిభ్రమించడానికి కారణాలు అనేటటువంటి విషయాలను తెలుసుకున్నాం. అయితే ఆ తర్వాత జనమేజయుడు శ్రీ మహావిష్ణువు యొక్క గుప్తమైన నామాలు వాటి నిర్వచనం తెలియజేయమని అడిగితే, శ్రీ మహావిష్ణువే ఆయన అర్జునుడితో మాట్లాడుతూ చెప్పినటువంటి నామాల యొక్క నిర్వచనాలు, భగవన్నామ నిర్వచనాలు అవి ఏమిటి అన్నవి తెలుసుకుంటున్నాం. కాబట్టి ఆయన నామాలలో నారాయణ అన్న నామం ప్రధానమైనది. కాబట్టి ఆయన చెప్తున్నాడు, ఓ అర్జున, నారములు అనగా నీళ్లు అని అర్థం. ఆయనము అనగా నీటిని ఆధారంగా నివాసం చేసుకుని ఉండటము. నేను ఎంతో సంతోషంగా నీటి అంత ఉంటాను కాబట్టి నన్ను నారాయణ అన్న పేరుతో జనులు పిలుస్తూ ఉంటారు. అంతే కదండి. నారములు అంటే నీళ్లు అని, అయనము అంటే దానిని ఆధారంగా చేసుకుని ఉండడం, అంటే నీళ్లలో ఉండేటటువంటి వాడు కాబట్టి ఆయనని, నీటిని ఆధారం చేసుకుని ఉండేవాడు కాబట్టి ఆయనని నారాయణ అని పిలుస్తారు అన్నటి విషయాన్ని ఆయన చెప్పి, లోకాలన్నీ నాలో ఉంటాయి, నేను లోకాలన్నిటిలోనూ ఉంటాను. విశ్వం విష్ణువు, ఆయన కానిది ఏదీ లేదు. విశ్వ అసలు అందుకే విష్ణు సహస్రం చదువుతున్నప్పుడు విశ్వం విష్ణువు అంటే విశ్వమంతా విష్ణువే అన్నప్పుడు ఇంక తర్వాత ఇంక నామాలే ఉంటాయండి, ఏముండవు. ఒక్క విశ్వం విష్ణువు అంతతోటి ఆగిపోతుంది. కానీ ఆయన యొక్క నామాలు అనేకమైన ఉన్నాయి కాబట్టి మిగిలినంతా కూడా చదువుతూ ఉంటాం. అసలు శుకబ్రహ్మగారి భాగవతంలో అంటారండి, ఈ జగత్తంతా విష్ణువు చేత నిండిపోయింది, విష్ణువునందు జగత్తు పరివ్యాప్తమైపోయింది. అలా ఉన్న కారణం చేత వాసుదేవ అని పిలుస్తూ ఉంటారు. రోదసీ కుహరం అంతా పిక్కటిల్లి ఉంటాను. జగత్తుని అంతా వ్యాపకత్వం చేత దేనిని మినహాయించకుండా ఆక్రమించి అన్నిటి యందు నిండి నిబిడీకృతమై ఉన్నవాడును నేనే. కంటితో దేనిని చూస్తున్నామో, చెవితో దేనిని వింటున్నామో అన్నిటిలో పరివ్యాప్తమై ఉన్నదానికి విష్ణువు అని పేరు. అంటే విశ్వమంతా ఉండేటటువంటి వాడు కాబట్టి విష్ణువు. ఇంద్రియ నిగ్రహం అనే గుణంతో ప్రకాశిస్తున్న వారు నన్ను ధ్యానం చేస్తూ ఉంటారు. ఊర్ధ్వలోకము భూలోకము రెండూ నా ఉదరమనందే ఉంటాయి కనుక దామోదర అని పిలుస్తారు. చూడండి, ఒక్కొక్క నామానికి అర్థం ఎంత అందంగా ఉందో. మనం కూడా ఒక పుస్తకంలో నారాయణ అని దాని పక్కన నారములు అంటే నీళ్లు, దానిని ఆధారంగా చేసుకుని ఉంటాడు కాబట్టి ఆయనకు ఆ పేరు వచ్చింది అని. అలాగే విష్ణువు అంటే విశ్వమంతా ఉంటాడు కాబట్టి విష్ణువు అని పేరు. దామోదరుడు అంటే ఇంద్రియ నిగ్రహం అనే గుణాలతో ప్రకాశిస్తూ ఉండేవాళ్ళు ధ్యానం చేస్తూ ఉంటారు. అంటే ఊర్ధ్వలోకము భూలోకము రెండు ఆయన ఉదరమునందే, ఆయన పొట్టనందే ఉంటాయి కాబట్టి దామోదరుడు. ఉదరము, దామా ప్లస్ ఉదరము, దామోదరము కదండి. కాబట్టి ఆ రకంగా ఆ పేర్లు వచ్చాయి అని మనం రాసుకుంటే ఎప్పుడైనా మనకి ఏ పేరు ఎందుకు వచ్చిందో అనేది చూసుకున్నా, లేదా కాస్త ఖాళీగా ఉన్నప్పుడు అవన్నీ చదువుకున్నా చాలు, ఆ పుణ్యం చాలండి మనకి. కాబట్టి ఆయనకి దామోదర అని పేరు భూలోకంలో ఉన్నటువంటివి ఊర్ధ్వలోకంలో ఉన్నటువంటివి ఆయన పొట్టయందే ఉంటాయి కాబట్టి ఆయనకి దామోదర అని పేరు. అన్నము, నీళ్లు, వేదము, అమృతము నాలుగింటిని కలిపి ప్రశ్ని అని పిలుస్తారు. ఈ వస్తు సంచయం గర్భమునందు ఉన్నవాడిని కాబట్టి విద్వాంసులు నన్ను పృశ్నిగర్భ పృశ్నిగర్భుడు అని అంటారు. సూర్యకిరణములు చంద్రకిరణములు అన్నీ నా కేశ సమూహము. కాంతి చేత కీర్తివంతములైన అగ్నికిరణములు కూడా నా కేశములే. పెద్దలైన వారు కేశవ అన్న నామంతో స్తుతి చేస్తూ ఉంటారు. అంటే సూర్యచంద్రుల్ని అగ్నిని కూడా కేశవ అని పిలిచినందువల్ల ఆయన కేశాలు అటువంటివి అనేటటువంటి దృష్టితోటి కేశవ అంటారు. అలాగే పృశ్నిగర్భుడు అనేది మనకి కొత్త పేరు, అంటే మామూలుగా నామాల్లో వచ్చేది కాకుండా. కాంతులన్నీ నా కేశంలో ఉన్నాయి. లోకం నన్ను అనేక నామాలతో కీర్తిస్తూ ఉంటుంది. నేను సూర్యచంద్ర రూపాలతో ఎల్లవేళలా లోకానికి మేలు చేస్తూ ఉంటాను. నేను చేసే పనులను దృష్టిలో పెట్టుకుని నాకు అనేకమైన నామాలు ఏర్పడ్డాయి. పరమవరద లోకాభావనేశ్వర హృషీకేశ నామకము లహీన చిత్త అనియు మరియు ఇట్టులను యాగముల బాగా ఆహారింతునుగాన హరియను అందరూ అంటారు. అంటే యాగాల యొక్క భాగాలని ఆయన తీసుకుంటాడు కాబట్టి హరి అంటారు అనే అర్థం మనకి ఈ శ్లోకం చెప్పుకుంటేనే తెలిసిపోతుంది కదండి. కాబట్టి లోకాలకు విశేషమైన ఉపకారాలను చేస్తూ ఉంటాను, వరాలను ఇస్తూ ఉంటాను కాబట్టి వరదుడని, తిరుగులేని శాసనం కలిగిన వాడిని కాబట్టి ఈశ్వరుడని, ఇంద్రియాలకు అధిపతిని కాబట్టి హృషికేశుడని, అనేకమైన యాగాలలో ఇవ్వబడిన హవిస్సులను స్వీకరిస్తూ ఉంటాను కాబట్టి హరి అని పేరు వచ్చింది. నేను చూపించే విశిష్టమైన అనుగ్రహం వలన ఇన్ని పేర్లు కలిగాయి. లోకాలకు నిరంతరము శుభ పరంపరలను ఒసుగుతూ ఉంటాను కాబట్టి ఇన్ని రకాలైన నామాలు ఏర్పడ్డాయి అర్జున, తెలుసుకో అని చెప్పి, గోవు అన్న మాటలకి అర్థం కేవలం ఆవు మాత్రమే కాదు, గోవు అంటే భూమి అని కూడా అర్థం. దానిని నిరంతరము కాపాడుతూ ఉంటాను కాబట్టి నాకు గోవిందుడు అని పేరు.
భూమి నాది, దానికి ఏ హాని జరిగినా నేను అంగీకరించను, రక్షిస్తూ ఉంటాను. అధర్మం హెచ్చరిల్లి పాపం పెరిగిపోయి భూమికి భారం అధికమైపోతే అవతార స్వీకారం చేసి మళ్ళీ భూభారాన్ని తగ్గిస్తూ ఉంటాను. నా శరీరము రోమరహితంగా ఒప్పారుతుంది కాబట్టి శిపివిష్ణుడు శిపివిష్ణుడు అని పేరు. నేను కర్షణక్రియ చేస్తూ ఉంటాను. అంటే భూమిని దున్నడం అనే కార్యాన్ని చేసిన కారణం చేత, నల్లని రంగుతో ప్రకాశించిన కారణం చేత కృష్ణుడు అని పిలుస్తారు. కర్షణక్రియ చేస్తాడు కాబట్టి కృష్ణుడు అని పిలుస్తారు. సత్ అసత్ రెండూ నాయందే ప్రకాశిస్తూ ఉన్న కారణం చేత సత్యుడు అని పిలుస్తూ ఉంటారు. నా జన్మ కర్మ దివ్యాలు. నేను జన్మించవలసిన అవసరం లేదు. నాకు నేనుగా సంకల్పం చేసుకుని కేవలం ధర్మ సంస్థాపనార్థం ఆవిర్భవిస్తాను. జన్మ లేనివాడిని కాబట్టి అజుడు అని పేరు. పుట్టవలసిన అవసరం లేనివాడు, మరణం అనే దానిని పొందవలసిన అవసరము లేదు, క్షయం లేనివాడిని కాబట్టి అధోక్షజుడు అని పేరు. అంటే పుట్టడు కాబట్టి అజుడు, మరణం లేదు కాబట్టి అధోక్షజుడు. ఇంత విశిష్టమైన నామాలను ఏర్పడడానికి కారణం కేవలంగా నా తత్వము దృష్టిలో పెట్టుకుని వచ్చినవి. అవి గౌణములు గుణములు ఆశ్రయించి వచ్చిన నామాలు. ఇంకా నేను జారిపోవడం, క్షయమైపోవడం అన్న మాటలకు నాకు అన్వయం కావు. నేను ఎప్పుడూ ఉండేవాడిని, జన్మలేని వాడిని, ఆది మధ్యాంతములు లేనివాడిని, చ్యుతము లేనివాడిని. అచ్యుత అని పిలుస్తారు. అందుకే చ్యుతము అంటే అంతము లేనివాడు, అంతము లేనివాడు కాబట్టి అచ్యుతుడు. ప్రాణులందరిలో వాత పిత్త శ్లేష అనే మూడు ధాతువుల రూపంలో ఉంటాను. ఋషులు నన్ను త్రిధాతు అని పిలుస్తారు. నా తేజస్సు కారణంగానే అనేకమైన జంతువులలో ఘృతం ఏర్పడుతున్నది. అది ప్రాణులందరికీ ప్రాణాధారకం అవుతున్నది. పాలిచ్చే జంతువులు యందు అంత గొప్ప నెయ్యి ప్రసవించడానికి స్రవించడానికి కారణభూతుడై ఉన్న కారణం చేత ఘృతార్చి అని పిలుస్తారు. ధర్మానికి వృషము అని ఒక పేరు. ధర్మమయుడైన నేను ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ ఉంటాను. ధర్మానుష్ఠానం చేసేవారిని నిరంతరము కాపాడుతూ ఉంటాను. నాకు ధర్మం కన్నా ప్రీతిపాత్రమైన విషయం వేరొకటి లేదు. అందువలన వృషుడు అని పిలుస్తారు. అసలు ఈ పేర్లన్నీ కూడా మీరు ఒక కాగితం మీదో పుస్తకంలోనో రాసుకుని రోజు ఈ నామాలు చదువుకుంటే చాలండి. ఎందుకంటే గుప్తంగా ఉన్న నామాలు ఇందులో చాలా మటుకి. కాబట్టి ఈ వృషుడు, కృతార్చి, త్రిధాతు, అధోక్షజుడు, అజుడు, అచ్యుతుడు. అచ్యుతుడు అన్నది కొంచెం మనకి అష్టోత్తరంలోనూ అవి వస్తూనే ఉంటుంది. కాబట్టి శిపివిష్టుడు, తర్వాత హృషికేశుడు, హృషికేశుడు కూడా వస్తుంది, పృశ్నిగర్భుడు, ఇలాంటివన్నీ కూడా వాసుదేవ, విష్ణువు, నారాయణ, సత్యుడు, కృష్ణుడు, గోవిందుడు అనేవి, హరి అనేవి మనకి మామూలుగా నిత్యం చదువుకునే చెప్పాలంటే విష్ణు సహస్రంలో కానీ విష్ణు అష్టోత్తరంలో కానీ వస్తూ ఉంటాయి. కానీ రానివి చాలా ఉన్నాయి కాబట్టి అవి కూడా రాసుకుని మనం ఒకసారి చదువుకుంటే రోజు ఒకసారి ఆ నామాలు ఎంతసేపు అండి, నాలుగు సార్లు నాలుగు రోజులు చదువుకున్నామంటే ఐదో రోజుకి వచ్చేస్తుంది నోటికి. కాబట్టి ఇవన్నీ మీరు ఒక కాగితం మీద రాసుకోండి. ఆ తర్వాత కృష్ణ పరమాత్మ విష్ శ్రీ మహావిష్ణువు అన్నారు, నాకు ఆది లేదు, మధ్య లేదు, అంతం లేదు లోకంలో, అందుకే నన్ను అనంతుడు అని పిలుస్తారు. ఒకప్పుడు ఉన్నానని చెప్పడం, నాకు జన్మను నిర్ణయించడం ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి సనాతనుడును సనాతనుడు అన్న విష్ణుమూర్తి. అన్నీ ఎప్పుడున్నాయని చెబుతారో అంతకన్నా ముందు నేనున్నాను. సనాతనమైన అన్నిటికన్నా సనాతనుడు నేనే. మంచి పలుకులు, శుచి కలిగి సారవంతమైన పలుకులు, ధర్మ ప్రతిపాదికమైన పలుకులు, శృతి అంగీకరించిన పలుకులు వినడానికి ఇష్టపడుతూ ఉంటానని మహర్షులు నన్ను శుచిశ్రవుడు అనేటటువంటిది పేరుతో కీర్తిస్తూ ఉంటారు. లోకం చైతన్యవంతంగా ప్రకాశిస్తూ అన్ని ప్రాణులు సంతోషంగా తిరిగేలాగా చేసేది నేనే. అలా అనుగ్రహిస్తున్నాను కాబట్టి ఋషులు విరించుడు అని పిలుస్తారు. సూర్యభగవానుని యందు జ్ఞానరూపంతో అంతర్లీనంగా ఉండేవాడిని నేనే. అందుకే నన్ను కపిలుడు అని పిలుస్తారు. యోగానికి హిరణ్యం అని పేరు. ఆ యోగాన్ని నా గర్భమున ధరించి ఉంటాను కాబట్టి హిరణ్యగర్భుడు అని అంటారు. నరుడు నారాయణుడు అనే అవతారాలతో లోకంలో ఆవిర్భవించి ఎప్పుడు ధర్మమునందు మిక్కిలి ప్రీతితో ఉండి రక్షిస్తూ ఉంటాను కాబట్టి ధర్మజుడు అన్న పేరు ప్రకాశించింది. నేను వేదముల చేత ప్రతిపాదింపబడి రెండవది లేనివాడిని, మిక్కిలి ప్రకాశం కలిగిన వాడిని, ఎన్నో పేర్లతో ఎన్నో రకాలుగా లోకాలను అంతటా పరివ్యాప్తమై అనుగ్రహించిన వాడిని, ప్రధానంగా విష్ణు స్వరూపంగా భావించబడుతూ ఉంటాను. నిజానికి నేనే శివుడిని, నేనే విష్ణువుని. అంటే శివుడైనా విష్ణువైనా ఒకటే. అర్జున, ఒక్క తత్వమే రెండుగా ప్రకాశిస్తోందని తెలుసుకో. నరనారాయణులు అనబడేవాళ్ళు, శివకేశవ అనబడేవాళ్ళు నేనే. తిరుగులేని శాసనం కలిగిన వాడినని ఈశ్వరుడు అని పిలుస్తారు. విష్ణుమూర్తి ఈశ్వరుడు వేరు కాదని మనం ఎప్పుడు ఎన్నోసార్లు అన్ని పురాణాలలో తెలుసుకున్నాం. ఇద్దరూ ఒకటే శివకేశవులు అన్నది. కాబట్టి ఒకప్పుడు శివకేశవుల మధ్య ఏ భేదమూ ఉండదన్న విషయాన్ని శివుని చేత చెప్పించి నేను కూడా చెప్పడం జరిగింది. దక్షయజ్ఞ ధ్వంసం జరిగినప్పుడు శివస్వరూపంగా ఉన్న అదే పరమాత్మ ధర్మ సంస్థాపన కోసమని ఆగ్రహం చెందితే ఆ యజ్ఞం పూర్తయిన తర్వాత శివుడు కేశవుడు రెండు లేవు, ఉన్నది ఒక పదార్థమే అని చెప్పడానికి ఒకే ప్రమిదిలో రెండు వత్తులు వెలుగుతున్నా తత్వతః రెండూ వెలుగునిచ్చే ప్రకాశమైన దీపాలే అన్నట్టు ఒక్క తత్వమే శివకేశవులుగా ప్రకాశిస్తోంది.
నన్ను సేవించిన వారు శివ మిమ్మల్ని సేవిస్తారు. నన్ను సేవిస్తే నిన్ను, నిన్ను సేవిస్తే నన్ను సేవించినట్టే. మన ఇద్దరి మధ్య ఏ భేదము లేదు. అందుకనే అంటే ఇక్కడ ఉదాహరణ శివకేశవులు ఒకటని ఎలా చెప్పారో చూసారా? ప్రమిదలో రెండు ఒత్తులు వేసి విడివిడిగా వెలిగిస్తాం. సర్వసాధారణంగా కలిపి వెలిగించకూడదు. ఒక రెండు ఒత్తులు వేసి ఒక ఒత్తుగా వెలిగించకూడదు. రెండు విడివిడిగా ఉండేటట్టుగానే వెలిగించాలి. అసలు సర్వసాధారణంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ముగ్గురికి మూడు ఒత్తులు పెట్టి రోజు నిత్య పూజలో పెట్టుకోవాలి. కాబట్టి రెండు ఒత్తుల నుంచి వచ్చేటటువంటి వెలుగు రెండు విడివిడిగా రాదు, ఒకటేలా వస్తుంది. అలాగే శివకేశవులు ఇద్దరూ వేరు కాదు, ఒకటే అనేటటువంటి విషయాన్ని ఇక్కడ విష్ణుమూర్తి మనకు చెప్పాడు. ఇంకా ఆయన అన్నారు, నాకు శ్రీవత్సం అనే పుట్టుమచ్చ ఉంది. అది నా గుండెల మీద ఉన్నప్పుడు త్రిశూలానికి ప్రతీకగా ప్రకాశిస్తూ ఉంటుంది. పరమ ప్రేమతో నీ మీద చెయ్యి వేసి దగ్గరకు తీసుకున్నాను. నా చెయ్యి నీ కంఠానికి తగిలింది కాబట్టి అది నల్లటి మచ్చగా ఏర్పడింది. అందుకనే శ్రీకంఠుడు అన్న పేరుతో నువ్వు ప్రకాశిస్తావు. నీ స్పర్శ నాయందు, నా స్పర్శ నీయందు కనబడుతూ వారిద్దరూ రెండుగా కనబడే ఒక్కరే సుమా అని లోకానికి తెలియచేస్తూ ఉంటాం. అందుకనే ఆయనకి పుట్టుమచ్చ శ్రీవత్సం అనేది శ్రీ మహావిష్ణువుకి, శంకరుడికి నల్లటి మచ్చ కంఠం మీద. అందుకనే శ్రీకంఠుడు అనే పేరుతోటి ఆయన ప్రకాశిస్తున్నాడు. ఇంకా అర్జునుడితో మాట్లాడుతూ, నేను అనేక రూపాలతో అనేక నామాలతో ప్రపంచం అంతా పరివ్యాప్తమై మంగళాలను కటాక్షిస్తూ ఉంటాను. అదే నన్ను శివరూపంగా ఈశానుడు, అభవుడు, అమృతుడు, శివుడు అన్న పేర్లతో శివారాధన చేయి. దాని వలన నువ్వు అభ్యున్నతిని పొందుతావు అని చెప్పాడు. అంటే శివరూపంగా ఉన్నటువంటి ఆయన్ని శివుడి యొక్క పేర్లతో, అంటే శివుడు వేరని కాదు, శివనామాలను శివుడిని తెలియజేసేటటువంటి పేర్లతో పిలిస్తే ఆయన చాలా సంతోషిస్తాడట. అందువల్ల మనం అభ్యున్నతిని పొందుతాం. అర్జునుడే కాదు, మనం కూడా అభ్యున్నతి పొందుతాం కాబట్టి మనం అని ఇక్కడ చెప్తున్నాను. ఓ అర్జున, నువ్వు కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు యుద్ధం చేస్తున్నప్పుడు నీ రథానికి సారథినై కూర్చుని నీకు రక్షణ కల్పిస్తూ విజయం కలిగేటట్టు చేశాను. శంకరుడు నీ రథానికి ముందు ఆయన నడుస్తూ త్రిశూలంతో శత్రువులను సంహరించి నీకు విజయం కలిగేటట్టు చేశాడు. రెండిటినీ రెండు రూపాలతో చేసిన ఒక్కటి మాత్రం నేనే. రెండు ఉన్నాయని ఎప్పుడూ అనుకోకు. ఉన్నది ఒకటే. ఆ ఒక్క స్వరూపనందు మనసు బాగా నిలిపి ప్రార్థన చేస్తే సంతోషాన్ని పొందుతావు. జనమేజయుడు ప్రశ్న వేస్తే వైశంపాయనుడు అంత అందంగా చెప్పాడండి. అంటే విష్ణుమూర్తి ఏ రకంగా అయితే తన నామాల గురించి చెప్పాడో ఆ నామాలన్నిటినీ కూడా మనకు తెలియజేయడానికి వచ్చినవన్నీ కొత్త కొత్త నామాలే కదండి. కొత్త కొత్త నామాలతోటి శ్రీ మహావిష్ణువుని, అంటే చాలామందికి ఈ నామాలు తెలిసే ఉంటాయి, నాలాంటి కొంచెం అజ్ఞానులకి తెలియవు కాబట్టి అన్నిసార్లు కొత్త నామాలు కొత్త నామాలు అంటే ఒక ఐదారు నామాలు మనకు తెలిసినవే ఉంటాయి. నారాయణుడు, వాసుదేవుడు, విష్ణువు, వరదుడు, హరి, గోవిందుడు ఇలాంటివి, కానీ దామోదరుడు లాంటివి. కానీ పృశ్నిగర్భుడు, హృషికేశుడు, శిపివిష్టుడు, అలాంటి కొన్ని కొన్ని కొత్త నామాలు అవి మనం కనుక ఈ నామాలతో కలిపి అధోక్షజుడు, త్రిధాతు, కృతార్చి, వృషుడు, విరించుడు, శుచిస్రవుడు, సనాతనుడు, హిరణ్యగర్భుడు, కపిలుడు, ఇవన్నీ కూడా ఆయనే ఈశ్వరుడు అని కాబట్టి ఈశ్వరుడు, శ్రీకంఠుడు, ఆ తర్వాత ఈశానుడు, అభవుడు, అమృతుడు, శివుడు అనే పేర్లతోటి కూడా ఆయన కొలవమని చెప్పాడు. ఆయనే తనంతట తానుగా నన్ను ఈ పేర్లతో పిలవండి, మీకు అభ్యున్నతి కలుగుతుంది అని చెప్పినప్పుడు మనమెంతండి ఆ పేర్లన్నింటినీ రాసుకుని గబగబా ఈ రోజు నుంచే మొదలెట్టేసి మనం రోజు విష్ణుమూర్తిని కొలుచుకోవద్దు. కాబట్టి కృష్ణ పరమాత్మ, శ్రీ మహావిష్ణువు, ఈశ్వరుడు అన్నీ ఒకటే. పేర్లు మనం మనకి కావలసినట్టుగా మనకి మనసులో ఉండేటటువంటి ముద్ర ఏ మూర్తిది ఉంటుందో ఆ రకంగా మనం పిలుచుకుంటున్నాం. కాబట్టి శ్రీ మహావిష్ణువు యొక్క ఈ నామాలన్నీ కూడా మీరు చక్కగా రాసుకుని రోజు చదువుకోండి. ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు. కొన్నాళ్ళకి నోటికి వచ్చేస్తాయి. కూర్చున్నా లేచినా నారాయణ అనుకుంటూ కూర్చోవడము, గోవింద అనుకోవడము, లేకపోతే ఆయన అన్నట్టుగా ఋషికేశుడను, హిరణ్యగర్భ అను, సనాతన అను, కృతార్చి అను, ఏదో ఒక రకంగా మనం ఆయనని తలుచుకుంటూ కనుక రోజుని జరిపేస్తామనుకోండి, ఏ పని చేస్తున్నా ఆయన నామమే చేస్తుంటే ఈ కలియుగంలో మనకి కలి ప్రభావం ఉండదు. కాబట్టి ఈ రకంగా మనం ఆయన నామాలని, అందులోనూ గుప్తంగా ఉన్న నామాలని తెలుసుకోవడం జరిగింది. కాబట్టి మనం ఎంతో పుణ్యం సంపాదించుకున్నామనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయాలని వైశంపాయనుడు జనమేజయుడికి నారాయణుడే స్వయంగా చెప్పినటువంటి విషయాన్ని గురించి చెప్పిన తర్వాత జనమేజయుడు ఇంకొక ప్రశ్న వేశాడు. అదేమిటంటే హయగ్రీవ అవతారం గురించి చెప్పు చెప్పండి అని అడిగితే వైశంపాయనుడు ఈ రకంగా చెప్పడం మొదలెట్టాడు. ఒకప్పుడు మహాప్రళయంలో ఈ లోకాలన్నీ నిశ్శేషములైపోయి జలముల చేత నిండిపోయింది. తర్వాత పునఃసృష్టి చేయాలనుకున్నప్పుడు యోగనిద్రాపరవశుడైన శ్రీ మహావిష్ణువు మేల్కొని జగములను సృష్టించాలని సంకల్పం పొంది నేనన్న భావన పొందగానే ఆ సృష్టి చెయ్యాలని పొందిన భావన ఏది ఏర్పడుతుందో ఆ సృష్టి భావనకు బ్రహ్మ అని పేరు వచ్చింది. ఆయన నాభికమలంలోంచి బ్రహ్మగారు ఒక రూపంతో ఆవిర్భవించారు. నాలుగు వేదాలను సృష్టి చేసి వాటిని ప్రమాణంగా తీసుకుని సృష్టి రచన చేయడానికి సిద్ధపడుతున్న సమయంలో శ్రీ మహావిష్ణువు యొక్క సత్వగుణం చతుర్బ్రహ్మగారు అయితే రజోగుణము తమోగుణము రెండూ కూడా సత్వగుణం ఎంత ఆదియో ఇవి కూడా అప్పుడు ఉన్నాయి. బ్రహ్మగారు ఆవిర్భవించినప్పుడే ఇవి కూడా మధుకైటభులని రెండు రాక్షస రూపాలను పొందాయి. వారు బ్రహ్మగారి చేతిలోని వేదాలను చూసి ఈ వేదాల ఆధారంగా సృష్టి చేస్తాడు, అవి తీసుకుని వెడదామని అనుకున్నారు.
అవి తీసుకుని పోతే వాళ్లకు కలిసి వచ్చేదేం లేదు. రజోగుణ తమోగుణ లక్షణాలు అవి. అందుకని వాళ్ళు అలా తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నారు. వాళ్ళు వేదాలను అపహరించి మూటకట్టి పాతాళంలో పడేశారు. ఆధారభూతములైన వేదాలు లేకుండా నేను ఎలా జగత్తును సృష్టి చేస్తాదని ఆపదకు లోనైన వాడై అయోమయ అవస్థని పొంది ఉన్నాడు బ్రహ్మగారు. ఆ సమయంలో ఏం జరిగింది, ఆయన ఎవరిని ఆ ఆపద తీర్చమని అడిగారు, ఆ తర్వాత ఈ హయగ్రీవ అవతారం ఏమిటి అనేది మనం రేపటి పారాయణంలో ఈ మా శ్రీమదాంధ్ర మహాభారత ప్రవచనాన్ని కొనసాగిస్తూ తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.